అందరికీ నమస్కారం. అప్పుడేమో మట్టి నీళ్లు, ఇప్పుడేమో ముడుపులు. ఇంతకీ ఇక్కడ వచ్చిన మార్పు ఏంటి అంటే, విభజిత ఆంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా అమరావతిని ఎన్నుకున్న తర్వాత ప్రపంచంలో ఎక్కడి లేని ఎక్కడా లేని విధంగా భూసేకరణ విధానంలో దాదాపు రైతుల నుంచి ముప్పై మూడు వేల ఎకరాల భూమి సేకరించి రాజధానిగా అమరావతిని ప్రకటించి అట్టహాసంగా నరేంద్ర మోడీ ద్వారా ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి ముహూర్తం పెట్టి ప్రధానమంత్రి నరేంద్ర మోడీని ఆహ్వానించగా, అప్పటి నరేంద్ర మోడీ అప్పటి ప్రధాని నరేంద్ర మోడీ రాక కోసం ఆంధ్రప్రదేశ్ ప్రజలు వేయ కళ్ళతో ఎదురు చూస్తున్న ప్రజల ఆశల మీద నరేంద్ర మోడీ ఏమి చేశాడు అని కానీ మనం చర్చించుకున్నట్లయితే, రెండు వేల పదిహేనవ సంవత్సరంలో అక్టోబర్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా అమరావతిలో శంకుస్థాపన కార్యక్రమానికి అప్పటి ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చి శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పార్లమెంటులో నుంచి సేకరించిన ఒక ముంత మట్టి, ఒక ముంత నీళ్లు ఆ రోజు రాజధానికి బహు బహుమానంగా ఇచ్చారు. అప్పుడు ప్రతిపక్షాలు, ప్రజలు అందరూ కూడా అనేక రకాలుగా విమర్శించారు. కానీ ఆ విమర్శని సమర్థించుకోవటానికి చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఒక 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 పనిని ఉదాహరణగా చెప్పుకున్నారు. అంటే అప్పుడు ముఖ్యమంత్రి గారు అమరావతి రాజధానిని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరిలో మన రాజధాని అనే భావన రావటానికి అనుకూలంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నలుమూలల నుంచి మట్టిని సేకరించి, అన్ని గ్రామాల నుంచి మట్టిని సేకరించి ఆ మట్టిని ట్రాక్టర్లలో రాజధానికి తరలించి వాటన్నిటినీ మట్టిని మిక్సింగ్ చేసి రాజధాని ప్రాంతాన్ని మొత్తం చల్లటం జరిగింది. అంటే దాని అర్థం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలలో ఇది మన రాజధాని అనే ఒక భావనను కలగజేయటానికి.
కాబట్టి అప్పుడు నరేంద్ర మోడీ ఇచ్చినటువంటి ముంత మట్టి నీళ్లు కూడా దీనికి అనుకూలంగా మార్చి చెప్పుకోవటం జరిగింది. అత్యంత పవిత్రమైన భారతదేశ పార్లమెంట్లో అత్యంత పార్లమెంటు భారతదేశానికి అత్యంత పవిత్రమైనది కాబట్టి పార్లమెంటులో ఉన్నటువంటి కొంత మట్టి, యమునా నదిలో ఉన్నటువంటి నీళ్లు కూడా సేకరించి దీంట్లో కలిపి రాజధాని ప్రాంతాన్ని పునీతం చేయడం జరిగింది. నరేంద్ర మోడీ ఎప్పుడూ రాష్ట్రాల రాజధాని కట్టుబడికి నిర్ణయ నిర్ణయించుకొని ఉన్నాడు. మేము కట్టుబడి ఉన్నాము, మేము నిధులు ఇస్తాము పుష్కలంగా అని తర్వాత జరిగిన అనేక డిబేట్లలో భారత భాజపా నాయకులు సమర్థించుకోవడం జరిగింది. తదనంతర పరిణామాలలో జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి కావటం, అమరావతిని పూర్తిగా విచ్ఛిన్నం చేయటం తర్వాత జరిగిన పరిణామాలు ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు మరలా తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో తిరిగి నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఏర్పడిన ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ముఖ్యమంత్రి కావటం, మరలా తిరిగి ఆగిపోయినటువంటి రాజధానిని పునః ప్రారంభం చేయటం, మళ్ళీ తిరిగి శంకుస్థాపన చేయడానికి తిరిగి అదే నరేంద్ర మోడీని ఆహ్వానించడం జరిగింది మే రెండవ తేదీ. కానీ అప్పటికిప్పటికి తేడా అంటే అప్పుడు ముంత మట్టి నీళ్లు ఇచ్చిన నరేంద్ర మోడీ గారు ఇప్పుడు అనేక ముడుపులతో నిధులు ప్రవాహాన్ని ఇచ్చాడు. ఈ శంకుస్థాపన కార్యక్రమానికి రాక అనేక రాకముందే అనేక నెలల ముందే వివిధ వ్యవస్థల ద్వారా ప్రపంచ బ్యాంక్ బ్యాంకు ద్వారా కానీ, ఏడీబీ బ్యాంకు ద్వారా కానీ, ఏషియన్ బ్యాంకు ద్వారా కానీ, ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ద్వారా కానీ దాదాపు యాభై వేల కోట్ల పైచిలుకు నిధులు రాష్ట్ర రాజధానికి మంజూరు చేయటం జరిగింది. అది అప్పు రూపాన కొంత, తర్వాత అప్పు రూపాన కొంత, అప్పు రూపాన కొంత, రుణాల రూపాన కొంత, అంటే తిరిగి చెల్లించలేనటువంటి రుణాలు కొంత, ఈ విధంగా అనేక రకాలుగా మంజూరు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు శంకుస్థాపనకు వచ్చినటువంటి నరేంద్ర మోడీకి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా జై జై ధ్వానాలు పలకటం, పూర్తి ఆనందదాయకంగా ఆహ్వానించడం జరిగింది. సరే, ఈ రెంటి మధ్య జరిగినటువంటి రాజకీయ పరిణామాలు కానీ ఒక్కసారి మనం విశ్లేషించుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్యలో గుజరాత్లో గోద్రా అల్లర్లలో జరిగినటువంటి అల్లర్ల మీద అప్పుడు ఎన్డీఏ కన్వీనర్గా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీని రాజీనామా చేయించవలసిందిగా కోరడం జరిగినది.
తదనంతర పరిణామాల్లో బీజే బీజేపీ నాయకత్వం నరేంద్ర మోడీని చంద్రబాబు నాయుడు గారిని కలవమని చెప్పడం, అప్పుడు వాళ్ళు కలవలేకపోవడం జరిగింది. తదనంతర పరిణామాల్లో రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రిగా నరేంద్ర మోడీ కావటం, అప్పుడు జరిగిన సంఘటనని అంటే ఇదంతా ప్రజలు అనుకున్నది, ప్రజలు రాజకీయ నాయకులు జరిగినటువంటి పరిణామాలను బట్టి మనం దాన్ని విశ్లేషించుకోవడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ కూటమిలో కలిసి నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడు గారు కలిసి పోటీ చేసినప్పటికీ రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి అయిన తర్వాత అప్పటి జరిగిన పరిణామాలను మనసులో పెట్టుకొని క్రమేణా చంద్రబాబు నాయుడిని దూరం పెట్టడం జరిగింది. అంటే అపాయింట్మెంట్ సరిగా ఇవ్వకపోవటం, అడిగినన్ని నిధులు ఇవ్వకపోవటం, అమరావతి మద్దతుగా ఉన్నటువంటి అప్పుడు గ్రామీణ కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నటువంటి వెంకయ్యనాయుడిని దాని మీద తొలగించి ఉపరాష్ట్రపతి చేయడం, ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్కి సహాయం చేసేటటువంటి అవకాశాలని వెంకయ్యనాయుడు గారి నుంచి తీసివేయటం, ఈ విధంగా రకరకాల పరిణామాల ద్వారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యామ్నాయ ప్రత్యామ్నాయంగా జనాల అభిమానం ఎక్కువగా ఉన్నటువంటి అప్పుడు జన జన అభిమానం ఎక్కువగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని దరి చే దరి చేర్చుకోవడం జరుగుతున్నటువంటి పరిణామాలు. ఆ పరిణామాలను అప్పుడు విశ్లేషించుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి నుంచి దూరం జరగటం, అంటే పొమ్మనలేక పొగపెట్టడం లాంటిది కార్యక్రమాల ద్వారా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఎన్డీఏ కూటమి నుంచి బయటికి రావడం జరిగింది. అప్పుడు తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎలక్షన్లు భారతదేశ రాజకీయాల్లో వచ్చినటువంటి అనేక మార్పుల వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి పరోక్ష మద్దతు ఇస్తూ బీజేపీ కానీ పవన్ కళ్యాణ్ కానీ వేరువేరుగా పోటీ చేయడం జరిగింది. ఈ జరిగినటువంటి పరిణామాల్లో జగన్మోహన్ రెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డికి ఒకసారి ఛాన్స్ ఇవ్వాలనే ఉద్దేశం అయితేనేమి, రాజశేఖర రెడ్డి కుమారుగా కుమారుడుగా ఉన్నటువంటి అభిమానం అయితేనేమి, ఏదైతేనేమి ఒక ఛాన్స్ ఇద్దామనే ఉద్దేశంతో ఈ ఓట్ల చీలిక వల్ల జగన్మోహన్ రెడ్డి గారు మంచి మెజారిటీతో రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి కావడం జరిగింది. అప్పుడు మంచి మెజారిటీతో గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డికి అప్పుడు బీజేపీ ప్రభుత్వం పూర్తి స్థాయిలో అండదండలు అందించింది. చంద్రబాబు నాయుడిని ఎదుర్కొని గెలిచినటువంటి వ్యక్తిగా ప్రత్యేకమైన అభిమానంతో జగన్మోహన్ రెడ్డిని అందలం ఎక్కివేయటం జరిగింది. కానీ అదే ఏదో సామెత ఉంది చూడు, గొర్రెతాక వంకర అనేది మనం ఎంత చక్కగా పెట్టినా అది వంకరగానే ఉంటుందనే ఉద్దేశంతో వచ్చినటువంటి సువర్ణ అవకాశాలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి తమ విపరీత వికృత చేష్టలతో, విపరీతమైన ప్రవర్తనతో, ఒక శాడిజమైన కార్యక్రమాలతో కాలదన్నుకోవడం జరిగింది. తదనంతరం జగన్మోహన్ రెడ్డి చేసేటటువంటి వికృత చేష్టలు, కార్యక్రమాల వల్ల, దేశ రాజకీయాల్లో వచ్చినటువంటి పరిణామాల వల్ల మనకు జగన్మోహన్ రెడ్డితో లాభం కంటే నష్టం ఎక్కువ. మనం జగన్మోహన్ రెడ్డి నమ్ముకుంటే పూర్తిగా మునిగిపోతామన్న ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనసును మార్చుకొని తిరిగి ఎన్డీఏ కూటమిలోకి చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించడం, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి మీద పెరుగుతున్నటువంటి విపరీత వ్యతిరేకతను ముందుగానే గ్రహించుకొని ఇక ఎట్టి పరిస్థితుల్లో ఇతను గెలిచే ఛాన్సే లేదు, అంతేకాకుండా ఇతను ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని పూర్తిగా గాలికి వదిలేశాడు, లెక్కలేనన్ని కుంభకోణాలు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నాయి, అన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భ్రష్టు పట్టిపోయిందని గ్రహించుకొని మనం చంద్రబాబు నాయుడిని దూరం చేసుకుని తప్పు చేశామనే భావనతో తిరిగి ఎన్డీఏ కూటమిలో చేర్చుకొని మళ్ళీ కలిసి పోటీ చేసి అత్యధికమైన మెజారిటీతో తిరిగి ఆంధ్రప్రదేశ్లో గెలుపొంది చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి చేయడం జరిగింది. కాబట్టి ఈ పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వంలో కూడా బీజేపీ అత్యవసర మెజారిటీ రావటం, కేంద్ర ప్రభుత్వంలో ప్రభుత్వ కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే చంద్రబాబు నాయుడు గారు మద్దతు తప్పనిసరి కావటం, ఎన్డీఏ కూటమిలో టీడీపీ ప్రభుత్వ టీడీపీ పార్టీ మద్దతు ఉండబట్టే నాలుగు ఎంపీ సీట్లు ఆంధ్రప్రదేశ్లో గెలవటం, పది మంది ఎమ్మెల్యేలు గెలువ గెలుచుకోవటం. కాబట్టి మనకి ఏ రకాన చూసుకున్నా, ఎన్ని సమీకరణాలు తీసుకున్నా మనకి చంద్రబాబు నాయుడు వల్లే లాభం ఉంటుంది, చంద్రబాబు నాయుడుతోనే మనం కొనసాగాలనే ఒక గట్టి కఠినమైన నిర్ణయం బీజేపీ అధిష్టానం కూడా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాల నుంచి పరిశీలిస్తున్నట్లయితే బీజేపీ ఈ స్థాయికి రావటం, అంతకుముందు వాజ్పేయిని వాజ్పేయి కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి దాదాపు ఏడు సంవత్సరాల పాటు పరిపాలించడం, ఇంతకుముందు ఏర్పడినటువంటి యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్య పాత్ర పోషించడం, ఈ పరిణామాలన్నీ గ్రహించుకొని మనం చంద్రబాబు నాయుడు గారిని వదులుకొని తప్పు చేశాం కాబట్టి మనకు జగన్మోహన్ రెడ్డి కరెక్ట్ కాదు అనే ఉద్దేశంతో అతన్ని దూరం పెట్టడం జరిగింది. అంటే ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డితో ప్రత్యక్ష మద్దతు లేకపోయినా పరోక్ష మద్దతుతో జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని విధాలుగా అండదండలను చేకూర్చడం జరిగింది. అతనికి ఇచ్చిన అవకాశాలన్నింటినీ కూడా దుర్వినియోగం చేసుకొని కాలదన్నుకోవడం జరిగింది. ఈ పరిణామాల మధ్య తిరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా అమరావతిలో కార్యక్రమాలన్నీ పునఃప్రారంభించడం, ఆగిపోయిన నిర్మాణాలన్నింటినీ కూడా తిరిగి మళ్ళీ నరేంద్ర మోడీ ద్వారా శంకుస్థాపన చేయడం, ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నరేంద్ర మోడీ గారి మీద ఒక కొత్త ఆశలు చిగురించాయి. ఖచ్చితంగా ఈ పీరియడ్లో మూడు సంవత్సరాల్లోనే మన అమరావతి అభివృద్ధి జరుగుతుంది, అమరావతి రాజధాని కంప్లీట్ అవుతుంది అనే ఉద్దేశంతో తిరిగి రెండోసారి భూ సమీకరణ చేయాలి, నలభై వేల ఎకరాలను మళ్ళీ సేకరించాలి, రాజధాని అనేది అంతర్జాతీయంగా ఖ్యాతిని గడించాలంటే అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ రావాలి, ఒక పెద్ద క్రీడా విలేజ్ని, క్రీడా సిటీని అభివృద్ధి చేయాలి. ఇవన్నీ చేయాలంటే ఇంకా భూమి అవసరం అనే ఉద్దేశంతో ప్రజల్ని మళ్ళీ తిరిగి సమావేశపరిచి వాళ్ళని మెప్పించి తిరిగి నలభై వేల ఎకరాలు భూసేకరణ చేయడం కోసం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది అప్పటికి ఇప్పటికీ, అప్పుడు శంకుస్థాపన, ఇప్పుడు పునః శంకుస్థాపన, పునః ప్రారంభం, రీస్టార్ట్. ఈ రెంటికి జరిగిన మధ్య రాజకీయ సమీకరణాలు, రాజకీయ వ్యత్యాసం, రాజకీయ ఎత్తులు, పై ఎత్తులు. ఇది ఈ వీడియో యొక్క పూర్తి సారాంశం. నమస్కారం, ధన్యవాదాలు.